పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభోదయం. పరలోక కుటుంబ పరిచర్య మందిర నిర్మాణం కొరకు ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేటి యొక్క వాగ్దానము కీర్తన 112:1 వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తి గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యము ఒక సూచ్యమైన మాటను మనకు తెలియచేయబడుతుంది. యెహోవాను స్తుతించండి, ఎందుకనగా ఎవరైతే ఆయన ఆజ్ఞలందు అధిక సంతోషం కలుగుంటారో వారు ధన్యులు. దేవుని యొక్క వాక్యములో మనం ఉండడం వలన, లేదా దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము చదువుతూ క్రియాత్మకంగా జీవించడం వచ్చే గొప్పతనము ఎందుకు ధన్యులవుతామంటే, మొదటిగా దేవుని యొక్క వాక్యము మనకు ఒక దారిని కలుగు చేస్తుంది. ఈ లోకములో చెడులో వెళ్లకుండా, చెడు మార్గములో వెళ్లకుండా దేవుని యొక్క వాక్యం అంట కుడికి కానీ ఎడమ కానీ త్రొట్టెళ్ళకుండా మనలను భద్రపరచును. దేవుని యొక్క వాక్యం అంట పాపము ఏలుబడి లేకుండా మనలను నడిపించును. దేవుని యొక్క వాక్యము మనలను ధైర్యపరచును. దేవుని యొక్క వాక్యము దేవుడు నమ్మకంగా కార్యం చేయగలనక మనోధైర్యాన్ని కలిగించగలదు. ఇలా అనేకమైన విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంట మన జీవితంలో ఓ ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అందుకనే ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తారో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం తెలియబడుతుంది. ప్రియకుమార కుమార్తె, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమందు నమ్మకుంచు, వాక్యాన్ని ధ్యానించు, ఆయన తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు. నీ బిడ్డలైన వారు మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి. వారికి ఉన్న ప్రతి కొదువు తీసివేసి, ఆయన ఎవరిని ఘనపరుస్తూ నీ వాక్యం ఎవరైతే వెంబడిస్తున్నారో ఆయన వారి జీవితాల్లో అధికమైన కృపను మీరు చూపి బలపరచుకోమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఆయన నమ్మకంగా ఉండి ఆయన వాక్యాన్ని అనుసరించండి. దేవుడి పట్ల గొప్ప కార్యం చేయునుగాక. ఆమేన్.